పని భారం తగ్గించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం నుండి సమ్మె చేస్తున్న ఆర్టీసీ కార్మికుల సమ్మె శనివారంకు రెండవ రోజు చేరుకుంది. శనివారం ఉదయం 10:30 గంటలకు డిపో కార్యాలయం ముందట కార్మికులు ధర్నా నిర్వహించారు. తమ పని భారం తగ్గించాలని.
అక్రమ సర్వీసులను, అక్రమ సర్వీసులను, కార్మికులపై డిఎంసిఐ వేధింపులు, కార్మికులపై డిఎంసిఐ వేధింపులు, ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ యాజమాన్యం మొండి వైఖరి, ఆర్టీసీ కార్మికుల యాజమాన్యం మొండి వైఖరి, కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే. आवाज दे, आवाज दे। हमारे मांगे नहीं दिए तो भैया, बस का भैया, आवाज दे, आवाज।
డిప్యూటీ ఆర్ఎం గారు కూడా వచ్చి సమస్యలు ఎలాంటి పరిష్కారం లేదు. ఇప్పటి వరకు కూడా చెప్పులు నాయిగా గొంగడి నాది అని చెప్పి ఆయన విరమించుకొని కామ్గా డిఎం గారి ఆఫీసులో కూర్చుని ఇప్పటి వరకు ఎలాంటి సమస్య లేదు. ఈ సమస్య ఒకటి ఎన్ని రోజులైనా సరే కానీ మేము కార్మికులం అందరం కలిసి కలిసికట్టుగా మేము డిపో సమస్యలు పరిష్కరించేంత వరకు మేము సమ్మెను మేము మానుకునే ప్రసక్తి లేదని మేము చెప్తున్నాము. సాక్ష్యంగా మీడియా ముందు మేము చెప్తున్నాము. ఇంకొకటి, ప్రతి డిపో నుంచి 4 బస్సులు తెప్పిస్తున్నారు. జహీరాబాద్, నారాయణఖేడ్, ప్రజ్ఞాపూర్ డిపో డిపో నుంచి తీసుకొచ్చి కూడా వాళ్ళు నడిపిస్తున్నారు బస్సులు. కాబట్టి మేము మమ్మల్ని విలీనం చేయడం కాబట్టి మేము ఆ సమస్యలు ఈ యొక్క సమస్యలు మెదక్ డిపోలో పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇదే సమ్మె కొనసాగుతామని మేము.
7 డిపోలు ఉన్నాయి. 7 డిపోలలో లేని పని ఒత్తిడి మెదక్ డిపోలో మాత్రమే కార్మికులను వేధిస్తున్నారు సిఏ గారు, డిఎం గారు. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. అందరికీ మాకు ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. వర్క్ లోడ్ పడడం వల్ల అందరూ ఏజ్ బార్ అవుతున్నాం కనుక పనిని తగ్గించమని, మిగతా ఏ డిపోలలో ఏ విధంగా అయితే నైట్ రోడ్లు స్పెషల్ ఆఫ్లు ఉన్నాయో ఆ విధంగా పెట్టమని మాత్రమే మేము అడుగుతున్నాం తప్ప మేము ఏదో చట్టానికి వ్యతిరేకంగా, ఆర్టీసీకి వ్యతిరేకంగా మేము పోవట్లేదు. దయచేసి ఆ వాళ్ళకి మేము చెప్తున్నాము. ఇప్పుడు 2 రోజులు అవుతుంది. 2 రోజులు సమ్మె చేసినప్పుడు కూడా ఏ మేనేజ్మెంట్ మమ్మల్ని పిలుచుకొని కానీ, బాబు ఒకటి కాకుండా నాకు 10 డిమాండ్లు పెట్టారు, ఒక 3-4 సాల్వ్ చేస్తామని కూడా ఎవరు రెస్పాన్స్ చేయట్లేదు. అదే డిపో నుంచి డ్రైవర్లను తెప్పించుకొని బస్సులు నడుపుతున్నారు. ఇది కరెక్ట్ సమయం కాదండి. డిఎం గారికి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము. మేము వేరే వేరే కోరికలేం కోరట్లేదు, పే స్కేల్ అడగట్లేదు, జీతాలు కావాలి పెంచమని అడగట్లేదు. మాకు పని భారాన్ని తగ్గించమని మాత్రమే అడుగుతున్నాం తప్ప నీకు డిపోకు 4000 కిలోమీటర్లు ఉండాలి రోజుకు. ఆ 4000 కిలోమీటర్ కురువు లేనప్పుడు నువ్వు కిలోమీటర్లు మాతో ఉన్న 50 మందితో నింపించుకుంటున్నావు. ఇది కరెక్ట్ కాదని మాత్రమే తెలియపరుస్తున్నాం తప్ప మీ మీద మాకు ఎలాంటి ఆవేశం లేదు, కోపం లేదండి. మిగతా ఏడు డిపోలు ఏ విధంగా అయితే కిలో అన్ని డిపోలు ఏ విధంగా ఉన్నాయో పైసలు నైట్ మాత్రం పెట్టి మా ఆరోగ్యాలను రక్షించమని మాత్రమే కోరుతున్నాం తప్ప మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం మేము. కనుక ఈ రోజు కన్నా మేనేజ్మెంట్ మమ్మల్ని జోక్యం చేసుకొని మమ్మల్ని ప్రేమగా పిలిచి బాబు మీ 10 డిమాండ్ల వల్ల ఓ 4 సాల్వ్ చేస్తాం అని చెప్పి సాల్వ్.